ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఏ విధంగా ఆర్థికంగా నిలబడగలుగుతాం, ఏ విధంగా అనారోగ్యం నుంచి మనం బయటపడే అవకాశాలు కలుగుతున్నాయి, విదేశాలకు వెళ్ళాలంటే ఏమి చేసుకోవాలి, ఈ నెలలో మనకి కలిసి రావాలి అంటే కనుక ఏ దేవతామూర్తిని ఆరాధన చెయ్యాలి, అదేవిధంగా ఏ రోజు ఉపవాసం ఉంటే మనకి కలిసి వస్తుంది, మనం స్థిరాస్తులు ఎప్పుడు కొనుగోలు చేసుకునేటువంటి అవకాశం ఉంది, ఈ నెలలో నాకంటూ ఒక మంచి సమయం వస్తుందా అని ఎదురు చూస్తున్న వారికి ఆ మంచి సమయం ఎప్పుడు వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలు, ఒకవేళ ఇబ్బందులు కలుగుతున్న వారికి ఆ ఇబ్బంది నుంచి ఈ నెలలో గట్టెక్కాలి అంటే కనుక ఏ విధమైనటువంటి చర్యలు వారు పాటించాలి అనేటువంటి విషయాలు ఈశ్వరానుగ్రహంతో పంచాంగకర్తలు లిఖించిన విధానాన్ని ఆధారం చేసుకుని నా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో మనస్ఫూర్తిగా యథాశక్తానుసారం మీకు ఈ ఆగస్టు నెలలో జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఇవి కేవలము గోచార రీత్యా మాత్రమే పరిగణలోకి తీసుకోండి తప్ప వ్యక్తిగతంగా జాతకానికి పరిగణనలోకి తీసుకోవడానికి పనికిరాదు. మీరు వ్యక్తిగతంగా మీ జాతకంలో జరుగుతున్నటువంటి మార్పులు తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక వ్యవస్థ తెలుస్తుంది. గోచార రీత్యా మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నీ కూడా మీకు క్లుప్తంగా ఆగస్టు నెలలో జరిగే విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. మేషరాశి వారి యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా ఆగస్టు నెలలో మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, అందులోనూ శని ద్వాదశయుక్తంలో నీచంలో చూడటం వల్ల అనుకున్నటువంటి పనులు కాస్త ఆలస్యమయ్యేటువంటి వ్యవస్థ ఆగస్టు నెలలో నడుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆగస్టు నెలలో ఈ మేషరాశిలో ఎవరైతే జనించారో వారికి కాస్త అసంతృప్తి అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. అరే, నేను ఎంత కష్టపడుతున్నా నాకు సరైన ఫలితం రావడం లేదు, ఎందుకని నేను కష్టపడాల్సిన అవసరం ఏముంది అనేటువంటి ఒక ద్వంద్వ వైఖరిని ఏర్పరచుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ యొక్క మేషరాశిలో వారు రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారు ఏ విధమైన శ్రమ పడుతున్నా సరే, నేను ఎంత కష్టపడుతున్నా కేడర్ నన్ను గుర్తించట్లేదే అనేటువంటి మానసిక ఆందోళన అనేటువంటిది ఎక్కువ అవుతుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరగడం, దీనివల్ల మీరు అనుకున్నటువంటి రంగంలోకి స్థిరత్వం ఏర్పరచుకోవడం, మీ కల్చరల్ యాక్టివిటీస్లో కూడా ఎక్కువగా పాలు పంచుకోవడం అనేటువంటిది ఆగస్ట్ నెల 3వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మేషరాశిలో వారు వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటే కనుక ఈ నెలలో మీరు ప్రత్యక్షంగా పాల్గొవద్దు, పరోక్షంగా మాత్రమే మీరు వేలు పెట్టండి. పరోక్షంగా మీరు ఎప్పుడైతే ఈ యొక్క వ్యాపారాల్లో అడుగు పెడతారో శుభసూచకాలు కలిసి ఉంటాయి. ప్రత్యక్షంగా మాత్రం వ్యాపారం చేయొద్దు. ఆరోగ్యం విషయంలో ఈ నరాలకు సంబంధించి ఇబ్బందులు అనేటువంటి అధికమవుతూ ఉంటాయి. నరాలు లాగడము లేదా ఏదన్నా ప్రమాదాలు జరిగినప్పుడు నర వ్యవస్థ చిట్లము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఎవరైతే స్టాక్ మార్కెట్లో మీరు పెట్టుబడి పెడదాం అనుకుంటున్నారో మేషరాశి వారు ఆగస్టు 9వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో పెట్టుకోండి. మీ ధనానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, నష్టము రాకుండా, అటు లాభం లేకుండా ధనం స్థిరత్వంగా ఏర్పడుతుంది. తాత ముత్తాతల నుంచి ఆకస్మికమైన ధనాన్ని ఏదైతే చూస్తున్నారో ఆ ధన వ్యవస్థ మీకు వస్తుంది. కాకపోతే కాస్త చికాకుల్లో దాన్ని మీరు అందిపుచ్చుకోవడం జరుగుతుంది. మేషరాశిలో వారు సినీ, కళా పరిశ్రమలు, సాంగిత్యము, సాహిత్యాల్లో ఎవరైతే రంగాల్లో ఉన్నారో వారికి అంత ఊరటగా లభించట్లేదు. ఇంకాస్త శ్రమ పెడితే కనుక నువ్వు అనుకున్న పనులు జరుగుతాయి అని మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. మేషరాశి వారు ఈ నెలలో విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆగస్టు 19వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో మీరు మీ విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త వహించి ఏ వస్తువును ఎక్కడ పెడుతున్నారో ఒక డైరీలో రాసుకుని పెట్టుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా మేషరాశి వారు ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో ఈ మొదటి 2 వారాలు కూడా అంత యోగదాయకంగా లేదు. 3-4 వారాలు వ్యవసాయదారులు రైతులకి కాస్త ఊరట కలిగిస్తుంది. మేషరాశిలో ఉన్నటువంటి ఆడవారి విషయానికి వస్తే సంతానం కలగాలి అనేటువంటి కోరికతో ఉన్నటువంటి వారికి ఈ నెలంతా కూడా నిరుత్సాహమే కలుగుతోంది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది. వివాహం కోసం చూస్తున్న వారికి దూర ప్రాంతాల నుంచి సంబంధాలు వచ్చి మీకు ఆ సంబంధాలు సరే మనకి ఇది నచ్చుతుంది అని ఒక మాట తీరికైతే వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆడవారు విందు వినోదాల్లో పాల్గొనడం, మీ మాట కాస్త ఉన్నతమైన స్థాయికి రావడం జరుగుతుంది.
ఆడవారు విలువైనటువంటి బంగారు ఆభరణాన్ని ఎక్కడ పెడుతున్నారో జాగ్రత్తగా చూసుకోండి. ఈ నెలలో బంగారు ఆభరణాన్ని పోగొట్టుకునే అవకాశం లభిస్తుంది. పైగా మీ తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని మీ పేరు మీద ఖచ్చితంగా పెట్టకండి. ఎవరి పేరు మీద బినామీ పెట్టుకోండి. దీనివల్ల మీకు వచ్చినటువంటి ఆకస్మిక ధనం మీ వద్ద ఉండే అవకాశం ఉంటుంది. మీ పేరు మీద ఉంటే మాత్రం దాన్ని మళ్ళా మీరు తిరిగి అమ్మేసుకునేటువంటి అవకాశాలే ఎక్కువగా లభిస్తున్నాయి. ఇక మేషరాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్యం విషయంలో నరాలకు సంబంధించి చాలా ఇబ్బందులు అవుతుంటాయి. నడిచేటప్పుడు, వాహనం మీద మీరు వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అడుగు వేస్తున్న ప్రతిసారి కూడా ఆచితూచి అడుగు వేసుకోండి. కాలు జారి నరాలు ఒకదాని మీద ఒక ఎక్కడం లేదా నరాలు చిట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మేషరాశిలో ఉన్నటువంటి వారు విదేశాలు వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఆగస్టు 12వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు మంచి అవకాశం కల్పిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మీరు విదేశాలకు శ్రీకారం చుట్టండి. అనూహ్యంగా అనుకోకుండా మీకు ఆ అవకాశాలన్నీ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అయితే మేషరాశి వారు ఈ నెలలో మీ యొక్క సమస్యల నుంచి పరిష్కారం కావాలి అనుకుంటే కనుక కింద ఉన్న నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా అయితే కనుక సమాధానం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. గోచార రీత్యా మేషరాశి వారు ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ స్థిరపడాలి అంటే ప్రతినిత్యము పరమశివారాధన చేసుకుని మీ ఇంట్లో ఉన్నటువంటి శివుని యొక్క ప్రతిమ కానీ ఫోటో ముందు కానీ కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. సాయం సంధ్య వేళ 5 గంటల నుంచి 6 గంటల 42 నిమిషాల మధ్యలో శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి శివాలయ దర్శనం గావించండి. ప్రతిరోజు కూడా విభూతి ధారణ అడ్డంగా చేసి మధ్యలో చందనాన్ని ధరించండి. దీనివల్ల మీకు పరమశివుడు ఆరోగ్యాన్ని, ఆర్థికంగా పడేటువంటి శ్రమని తగ్గిస్తాడు. అంతేకాకుండా మేషరాశి వారు ఈ నెలంతా కూడా ఓం శ్రీం మహారుద్రాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని నిత్యము పఠించుకోండి. సర్వము పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది.